తెలంగాణ రైతులకైతే గొప్ప శుభవార్త. మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. అలాగే ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకు రైతు భరోసా జమ అవుతుంది, అలాగే ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు అనేది నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. అలాగే ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మనకైతే గతంలో కనుక చూసుకున్నట్లయితే, అంటే పోయిన సంవత్సరం అంటే పోయిన యాసంగి అలాగే వానాకాలం కనుక చూసుకున్నట్లయితే మనకి ఒక ఎకరానికి వచ్చేసి అయితే 10,000 రూపాయలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. ఈ 10,000 రూపాయలు కొండలు గుట్టలు అలాగే రోడ్ల మీద ఉన్న స్థలాలకు కూడా రైతు భరోసా అనేది అయితే అందించడం అయితే జరిగింది. అలాగే ఈ వీళ్ళకే ఎక్కువ డబ్బులు అనేది గవర్నమెంట్ ఆదాయం అనేది వేస్ట్ అవుతుందని అయితే మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రైతు భరోసాగా మార్చడం అయితే జరిగిందనమాట. ఈ రైతు బంధుని రైతు భరోసాగా మార్చడం అయితే జరిగింది. ఈ రైతు భరోసాగా మార్చినాక మనకైతే ఒక ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే 15,000 రూపాయలు అయితే అందించడం అయితే జరుగుతుంది. ఈ 15,000 రూపాయలకి అర్హులు ఎవరెవరు అన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు సాగు చేసే భూములు అయి ఉండాలన్నమాట. వాళ్ళ భూమి అనేది సాగు చేస్తున్నట్లు ఉండాలి. అలాగే వాళ్ళ ఇంట్లో ఏ ఒక్క గవర్నమెంట్ జాబ్ ఉండొద్దు, వాళ్ళకి ట్యాక్స్ కూడా కట్టొద్దు అనమాట. మరియు వీళ్ళకు మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులకి అయితే అర్హులు అనమాట. వీళ్ళు మాత్రమే రైతు భరోసాకి అర్హులు. మీకైతే ఇదైతే క్లారిటీగా అయితే అర్థమైంది అనుకున్నా. ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరైనా అయితే ఒక స్పష్టత అయితే వచ్చింది అనుకుంటున్నా. అలాగే ఈ రైతు భరోసా డబ్బులు ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయి అంటే ఈ రైతు భరోసా డబ్బులు వచ్చేసి అయితే ఆగస్టు 2వ వారంలో ఈ రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతాయని అయితే తెలియడమే జరిగిందనమాట. ఈ రైతు భరోసా ఎన్ని ఎకరాలకు రైతు భరోసా జమ ఎన్ని ఎకరాల వారికి జమ అవుతాయి అంటే ఖచ్చితంగా మొన్న జరిగిన మీటింగ్లో అయితే మనకైతే 10 జిల్లాల రైతులతోనైతే మాట్లాడతామని అయితే ప్రభుత్వం అయితే అంటే ముఖ్యమంత్రి అయితే తెలియడమే జరిగిందనమాట. మనకైతే 10 జిల్లాల రైతులతో కూడా ఒక క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టి అయితే మాట్లాడడం అయితే జరిగింది. మొన్న జరిగిన ఖమ్మంలో మీటింగ్ మాత్రం ఇదే అనమాట. 10 జిల్లాల రైతులతోనైతే మాట్లాడడం అయితే జరిగింది. 10 జిల్లాల రైతులు కూడా ఏమనగా అంటే ఖచ్చితంగా 10 ఎకరాల కంటే 10 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ అయితే రైతు భరోసా డబ్బులు అయితే అందించాలని అయితే ఒక స్పష్టత అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మనకి ప్రభుత్వం కూడా ఒకప్పుడు మాత్రం మనకైతే 5 ఎకరాల లోపు ఉన్న రైతులకే రైతు భరోసా డబ్బులు అందిస్తామని అయితే తెలియడం జరిగింది. అలాగే ఇప్పుడు వచ్చేసి అయితే ఖచ్చితంగా 10 ఎకరాలు ఉన్న రైతుల వరకు అయితే రైతు భరోసా అందిస్తామని అయితే ప్రభుత్వం అయితే స్పష్టంగా అయితే తెలియడం జరిగిందనమాట. ఈ అంశం అయితే మీకు అయితే క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నా. అలాగే రైతు భరోసా కూడా, రైతు భరోసా మీద మీకు కనుక ఏ డౌట్ ఉన్నా కనుక కింద ఉన్న కామెంట్లు అయితే కామెంట్ చేయండి అనమాట. మీకు ఖచ్చితంగా ఒక స్పష్టత అయితే అనేది అయితే తీసుకొని వస్తాను. ఇంకా కనుక ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఈ వీడియోని కనుక షేర్ చేయకపోతే మాత్రం షేర్ చేయండి అనమాట. లైక్ కొట్టకపోతే మాత్రం ఒక లైక్ అయితే కొట్టండి. Thank you వెనల్. జై హింద్.